సోదరులందరికీ నా యొక్క విజ్ఞప్తి ఇదే. ఈరోజు చూసినారు కదా, ఈ యొక్క జీవో అనేది మన బతుకులకు, మనకున్నటువంటి విలువకు ఒక దర్పణం లాంటిది. ఈ సమాజం కానీ ఈ ప్రభుత్వాలు కానీ మనకి ఏం విలువనిస్తాయి, ఈ రాజకీయ పార్టీలు మనకి ఏం విలువనిస్తాయి అనే దానికి ఒక ఉదాహరణ చూడండి. ఈరోజు వంగవీటి మోహన రంగ ఆయన యొక్క జయంతిని కావచ్చు, శ్రీకృష్ణదేవరాయల యొక్క జయంతిని కావచ్చు, ఈ క్యాలెండర్లో చేర్చకపోవడం వెనక ఏంద్రా అంటే దురుద్దేశం. ఎక్కడ ఈ వచ్చి బలిగ బలిజ కాపు సామాజిక వర్గం వచ్చేసి బలం పుంజుకుంటుందో, ఎక్కడ వీళ్ళు ఒక్కటవుతారో, ఎక్కడ వీళ్ళు రెచ్చిపోతారో, ఎక్కడ వీళ్ళు భవిష్యత్తులో వచ్చేసి అధికారాన్ని చేజిక్కించుకుంటారో అన్నటువంటి ఒక భయం, ఒక వివక్ష, ఒక అణిచివేయాలన్నటువంటి ఒక కుట్ర, ఒక ద్రోహం మన ద్వారా ఎదిగి ఈ రాష్ట్రంలో గవర్నమెంట్లు కానీ ప్రభుత్వాలు కానీ ఏర్పడడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఈ సామాజిక వర్గాన్ని చిన్న చూపు చేసి మనల్ని వచ్చేసి చెప్పుతో కొట్టినటువంటి సమాధానమే ఈ జీవో. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తాండాము, దీనిపైన పోరాటం చేస్తాము, ఆఖరికి దీనికోసం హైకోర్టు వరకు కూడా వెళ్తాము. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి బలిజ కాపు తెలగ ఒంటర్లందరినీ ఏకం చేస్తాము, మేము సాధించుకుంటాం. ఈ రాష్ట్రంలో మాత్రమే కాదు, యావత్తు భారతదేశమే వచ్చేసి రాయల వారి యొక్క జయంతిని అధికారంగా నిర్వహించేంత వరకు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది పోరాటం చేస్తుంది, సాధించుకుంటుంది. త్వరలో వచ్చేసి బలిజ కాపు తెలగ ఒంటర్లు అనేటువంటి వాళ్ళు రాష్ట్రంలో కానీ దక్షిణ భారతదేశంలో అధికారాన్ని చేజిక్చుకో చేజిక్కించుకోబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దాని తర్వాత చూడండి, పాముకు పాలు పోస్తే అది విషం కక్కుతుంది. కొంతమంది ఎట్లాంటి ద్రోహులు ఉండారంటే తల్లి పాలు తాగి కన్న తల్లి యొక్క రొమ్ము గుద్దేటువంటి ద్రోహులు ఉంటారు. సో అలాంటి ద్రోహులకు వచ్చేసి మనం సపోర్ట్ చేస్తే ఈరోజు ఇది కేవలం ఒక్క చిన్న ఉదాహరణ మాత్రమే. ఎలక్షన్లు ఒకేసారి ఉండవు, ఎలక్షన్లు మాటి మాటికి వస్తాయి. పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, దాని తర్వాత ఎమ్మెల్యే ఎన్నికలు వస్తాయి, ఎమ్మెల్సీలు వస్తాయి. ప్రతిసారి ఎన్నికలు ఖచ్చితంగా జరగాల. ఈ ప్రజాస్వామ్యంలో వచ్చేసి ఈ బలిజ కాపు తెలగ ఒంటర్ల యొక్క దెబ్బ అనేది ఖచ్చితంగా మీరు చూస్తారు. ఫస్ట్ మేం బుద్ధి చెప్పబోయేది ఎవరికి రా అంటే ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు, ఈ సామాజిక వర్గం ద్వారా పైకి వచ్చినటువంటి పార్టీలకు. ఎందుకురా అంటే వాళ్ళే ఈ సామాజిక వర్గాన్ని పట్టించుకోకుండా చేస్తున్నటువంటి పనులు. దయచేసి నేను చెప్తున్నాను, స్పందించండి, మేలుకోండి. బలిజ కాపు తెలగల యొక్క ఒంటర్ల యొక్క ఆకాంక్షలను మీరు గుర్తు పెట్టుకోండి. మీరు గుర్తు పెట్టుకోకపోతే కొత్త నాయకత్వం వస్తుంది. మీ స్థానంలో వచ్చేసి కొత్త నాయకులు ఖచ్చితంగా నిలబెడతాం, వాళ్ళని గెలిపించుకుంటాం, వాళ్ళ ద్వారా మేమని సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఖబర్దార్. జై ఆర్పిఎఫ్, జై కృష్ణదేవరాయ.